Hi friends, welcome to Vijaya Cooking and Beauty Channel. అందరు ఎట్లా ఉన్నారు? చూడండి, నేను ఈరోజు చికెన్ కర్రీ చేయబోతున్నా. Simple and easy chicken curry. ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని దాంట్లో సరిపోయేంత ఆయిల్ వేసుకొని ఇప్పుడు అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేస్తున్నా. ఇది మీరు అంటే హాస్పిటల్ నుండి వచ్చిన పేషెంట్స్ కానీ, ఎక్కువ కారం తినలేని వాని వాళ్ళకి కానీ సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది ఎక్కువ పేషెంట్స్కి చేసి పెట్టండి. నేను కూడా ఇది మా నాన్న కోసం చేసిన. సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ. ఇప్పుడు చూడండి, ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా, అందులో నేను సరిపోయేంత పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా, జింజర్ గార్లిక్ పేస్ట్. ఇప్పుడు ఒకసారి ఇదంతా కలిసేలాగా కలుపుకోండి. ఇవన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్, పసుపు ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసుకోండి. నేనైతే ఈ చికెన్ కర్రీ మా నాన్న కోసం చేస్తున్నానండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ వేసుకోండి, పచ్చిమిరపకాయలు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎవరైనా హెల్త్ బాగాలేకపోయినా పేషెంట్స్ హాస్పిటల్ నుండి వచ్చినా కానీ వాళ్ళకి ఇట్లాంటి చికెన్ చేసి పెట్టండి. సింపుల్గా ఉంటుంది, ఇంకా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఫ్రై అయినాయి కదా, అందులో కట్ చే నీట్గా కట్ చేసి ఇంకా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోండి. ఇప్పుడు చికెన్ ఆయిల్లో అంతా కలిసేలాగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఫైవ్ టు సిక్స్ మినిట్స్ వరకు ఆ చికెన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, చికెను నీరు మొత్తము ఇనికిపోయింది కదా. ఇప్పుడు చికెన్ మంచిగా ఆయిల్లో ఫ్రై అయింది. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. నేనైతే కొంచెమే కారం వేసిన, మా నాన్న కోసం కాబట్టి ఎక్కువ కారం తినలేడు, దానికోసం నేను తక్కువ కారం వేసిన. మీరు స్పైసీగా తినాలనుకుంటే మీరు గ్రీన్ చిల్లీ కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, ఇంకా కారపొడి కూడా ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, కారపొడి ఇంకా చికెను అంత ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి, లేదా కొంచెం పచ్చి పచ్చి వాసన లేకపోతే కారం కారం స్మెల్ వస్తుందండి. అందుకని చెప్పి కారపొడి వేసిన తర్వాత కూడా ఆయిల్లో ఫైవ్ మినిట్స్ కానీ సిక్స్ మినిట్స్ కానీ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. మీకు ఎంత సూప్ కావాలి అంటే ఎంత గ్రేవీ కావాలి దానికి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోండి. చూడండి, నాకైతే ఇంత సరిపోతుంది. ఇంకా ఇది మనకి ఉడికింది అనుకోండి, చికెన్ ఉడికితే ఇంకొంచెం గ్రేవీ చిక్కగా అవుతుంది. అందుకని చెప్పి నేను నార్మల్గా ఇంత వేసిన. సాల్ట్ కూడా చూసి వేసుకోండి. ఆ పేషెంట్స్కి కాబట్టి నేను ఎక్కువ వేయట్లేదు, మా నాన్న కోసం కాబట్టి ఎక్కువ సోడియం అవసరం లేదు అనుకున్న వాళ్ళకి ఈ సాల్ట్ ఎక్కువ వేయకండి, కొంచెం చప్పగానే పెట్టండి పేషెంట్స్కి అయితే. చూడండి ఇప్పుడు సాల్ట్ వేసి కలుపుకున్నాం కదా, మూత పెట్టుకొని మళ్ళీ ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్, అంటే మీరు గ్రేవీని చూసుకోండి, మీకు ఎంత గ్రేవీ కావాలో దానికి తగ్గట్టుగా ఉడకనివ్వండి. చూడండి ఇప్పుడు నాకు ఇంత గ్రేవీ సరిపోతుంది. ఆయిల్ కూడా చూడండి పైకి వచ్చింది కదా కొంచెం ఆయిల్, ఆల్మోస్ట్ చికెన్ మనది రెడీ అయినట్టే. ఇప్పుడు నేను ధనియాల పొడి వేస్తున్నానండి, చిన్న స్మాల్ స్పూనే, ఒక్క స్పూన్ ధనియాల పొడి వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడకనివ్వండి. చూడండి ఆయిల్ పైకి వచ్చింది కదా, గ్రేవీ కూడా కొంచెం దగ్గరకు వచ్చింది, అంటే చిక్కబడింది. ఇప్పుడు మీరు దీంట్లో కొంచెం గరం మసాలా, నాయన్నీ హోమ్ మేడ్ అండి, హోమ్ మేడ్ ధనియాల పొడి, హోమ్ మేడ్ గరం మసాలా. ఇప్పుడు ఫైనల్గా చిన్నగా తరిగి పెట్టుకున్న ఫ్రెష్ కొత్తిమీరని కట్ చేసుకొని వేసుకోండి. ఇది వేస్తే చికెన్ టేస్టే అదిరిపోతుందండి, చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది కదా. ఇది రైస్తోని కానీ చపాతీతోని, పూరితోని, పుల్కాతోని, నాన్తోని మీ ఇష్టం అండి, దేనితోనైనా తినొచ్చు. సూపర్గా చూడండి ఎమ్మీ ఎమ్మీగా కనిపిస్తుంది కదా. I hope మీకు ఈ చికెన్ కర్రీ నచ్చిందని అనుకుంటున్నా. ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అట్లాగే సైడ్కున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, అప్పుడే నా నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇంకా ఆలస్యం ఎందుకండి. Thank you, thank you so much for watching my video. See you in next video. Take care. Bye bye. See you all.